హాయ్ అండి, ఇవేంటో తెలుసు కదా, ఎవ్వరికి తెలియని వాళ్ళంటూ ఉండరు అనుకుంటా. చాలా ఇష్టంగా తింటారు ఎండాకాలం వస్తే. ఇప్పుడు ఇవన్నీ కూడా ముంజులండి, తాటి ముంజులు అంటారు. చాలా విలేజ్లోనైతే ఒట్టిగానే మనకి చెట్టు ఎక్కి కోసుకుంటే దొరుకుతాయి. ఇక్కడైతే అమ్ముతారు కాబట్టి సిటీలో తీసుకున్నాము. మనకి జ్యూస్ చేసుకొని తాగిన అలా ముంజులు తిన్నే సలవ చేస్తుంది అనుకొని చాలామంది ఎక్కువగానే తీసుకుంటూ ఉంటారు. కానీ ఆలుగడ్డ తింటే ఎవరికైతే పడదో, ఆలుగడ్డ తిన్నా గోంగూర తిన్నా కాళ్ళు చేతులు చాలామందికి వాతం వల్ల గుంజుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ ముంజులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకపోవడం మంచిదండి. ఎందుకంటే వాతం అండి ముంజులు. నేనైతే ముంజులు పాలు పోసి జ్యూస్ చేద్దాం అనుకున్నాను. ఇంతకుముందు ఒకసారి అలా చేస్తే చిక్కగా అయిపోయింది, మనకి అంత తాగబుద్ధి కాదనమాట. అందుకనే ఒక సపోటా, ఐస్ ముక్కలు, ఒక ముంజేసి వాటర్ పోసేసాను. పలచగా బాగుంది. ఎవరికైనా చేసుకొని తాగాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి. కానీ వాతం ఉండే వాళ్ళు మాత్రం, ఆలు ఎవరైతే తీసుకోరో వాతం ఉందని అలాంటి వాళ్ళు ఇది కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ముంజుల వల్ల విపరీతమైన వాతం అండి. ఒక్కసారి తిన్నారంటే అది రెండు మూడు నెలల వరకు కూడా కాలు చేతులు గుంజడం అనేది కొంతమందిలో కనిపిస్తుంది. వాతం ఎక్కువగా ఉండే వాళ్ళకి. వాతం లేని వాళ్ళు తీసుకోవచ్చు, కూల్గా ఉంటుందని కూడా అంటూ ఉంటాం కాబట్టి కొంతమంది బాడీకి పడదనమాట ముంజులు, ఎంత కూల్గా ఉన్నా పడదు. అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయడం మంచిది. చూసారు కదా, ఇలా పలచగా జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఇంకొక ఫ్రూట్ జ్యూస్ ఏదైనా చేసుకొని దాంట్లో వేసుకొని కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది. సపోటా తాటి ముంజలు జ్యూస్ అండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. మా మనవరాల కోసం చేశాను, నేనైతే టేస్ట్ చేశాను, చాలా టేస్ట్గా అనిపించింది. ఎవరికైనా ముంజులు ఉంటే ఇలా ట్రై చేయండి ఒకసారి, సూపర్గా ఉంది.